తమ నృత్య ప్రతిభ వైదుష్యంతో లయరాజు వైష్ణవి శరణ్య అద్భుత అభినయ కౌశల్యాన్ని ప్రదర్శించి విశేషంగా ఆకట్టుకున్నారు. గౌతమ ఘాట్ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వారి భరతనాట్య ప్రదర్శన విశేషంగా అలరించింది. వీరిద్దరి నృత్య రూపకాలు ప్రశంసలు అందుకున్నాయి. ప్రముఖ వేద నిపుణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, ఆయన సతీమణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ రాధిక గూడూరి ఈ కార్యక్రమానికి ఆధ్వర్యం వహించారు. ప్రముఖులు జ్ఞాన సరస్వతి ఆలయ నిర్మాణ తోట సుబ్బారావు ముఖ్య అతిథులుగా హాజరై అద్భుత అభినయ కౌశల్యాన్ని తిలకించారు. నాట్యమనులు లయన్ రాజు, వైష్ణవి శరణ్యను ముఖ్య అతిథులుగా ఘనంగా సత్కరించారు. అనంతరం డాక్టర్ గూడూరి శ్రీనివాస్, రాధిక దంపతులను, తోట సుబ్బారావును పలువురు ఘనంగా సత్కరించారు.
ఆనో దివాం బృహదప్రవదాజ సరస్వతి విజదాగంధయజ్ఞం అవం దేవీ జుహుషానా కృతాజీ సిద్ధా.